తెచ్చుకోకూడదుగా. అలా అంటే అది ఇప్పుడు నువ్వు అరిషడ్వర్గాలు జయించాలంటే ఎలా అన్నావు కదా నాన్న.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు వాడు పకోడీ తెస్తే నేను రిజెక్ట్ ఎలా చేయగలిగాను? జ్ఞానం.
జ్ఞానం ఉండాలి మనిషికి. హ్మ్.
ఇది యాక్సెప్ట్ చేయొచ్చా చేయకూడదు.
హ్మ్.
ఈ జ్ఞానం ఎలా వస్తుంది? భగవద్గీత చదివితే వస్తుంది, భాగవతం చదివితే వస్తుంది, రామాయణం వింటే వస్తుంది, ఉపనిషత్తులు చదివితే వస్తుంది.
భగవద్గీత. హ్మ్. హ్మ్.
ఏది స్వీకరించాలి. అందుకనే కొన్ని నియమాలు కలిగి ఉండాలి.
హ్మ్.
ఏమిటా నియమాలు? మొన్న ఎక్కడికో వెళ్తే ఓ మజ్జిగ ప్యాకెట్ మజ్జిగ తెచ్చిచ్చారు, ఎండాకాలం కదా. కానీ అందులో ఉల్లిపాయ వెల్లుల్లిపాయ కలిపారు, నాకు డౌట్.
హ్మ్.
వాళ్ళు కాదు స్వామీజీ దాని మీద చదివాము మీరు తాగండి అన్నారు.
హ్మ్.
బట్ తాగలేదు, నీళ్ళు తాగి వచ్చేసి
అంటే ఉందని మీరు గ్రహించారు. హ్మ్.
వాసన చెప్పుద్ది కదా, మజ్జిగ తాగడానికి కూడానా
హ్మ్. హ్మ్.
అని నియమం. నో ఉల్లి నో వెల్లుల్లి, ఉంటే లొల్లి వద్దురా తల్లి.
హ్మ్.
అట్లా అట్లా దాన్ని ఇప్పుడు ఎప్పుడు తా ఇప్పుడు కానీ ఉల్లిపాయ కలిపారు అనుకుందాం అనుకుందాం వెల్లుల్లిపాయ కలిపారు అనుకుందాం, తాగితే మర్డర్ చేసినట్ట ఏం కాదుగా, పెద్ద తప్పు అది.
హ్మ్. హ్మ్.
అందరూ తింటున్నారుగా ఉల్లిపాయలు, కానీ అది మాకు నియమం.
హ్మ్.
ఇప్పుడు నాకు జున్ను చాలా ఇష్టం, కానీ నేను తిని ఇరవై ఎనిమిది ఏళ్ళు అయింది. అదేంటి తినచ్చుగా,
ఎందుకు తినరు గురుగారు?
మాకు రూల్ అంతే, తినకూడదు.
హుహు.
అలా ఇష్టంగా తినేవాడిని. మా పిన్ని కానీ మా అమ్మ కానీ మా అత్తయ్య కానీ ఎవరు చేసినా తినేవాడిని చక్కగా ఎక్కడికి వెళ్ళినా.
హ్మ్.
పాపం ఎప్పుడో ఒకసారి విజయవాడ దగ్గర ఒక ఊరు వెళ్తే, ప్రభు ప్రభు ప్లీజ్ ప్రభు మా ఆవు ఏంటి ప్రభు తిన, ఎంత బతిమలేదో తినలేదు, ఎందుకంటే అది నియమం అంతే.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగా అంటే నేను ఇస్కాన్కి రాకముందు తిగిగా ఉండే ఒక్కపొడి తినేసేవాడిని. తీగ ఉంటుంది కదా, స్వీట్ సుపారి అని, అది తినేసేవాడిని.
హ్మ్.
మా అమ్మ చెప్పింది తినకూడదు, రక్తం విరిగిపోతుంది, ఒక్క మాట చెప్పింది అంతే, వదిలేసాను. అలాగే ఐస్ క్రీమ్ తినేవాడిని, ఒక పేపర్ చదివాను, వదిలేశాను.
హ్మ్. హ్మ్.
అందుకని తెలియాలి, తెలుసుకున్నది ఆచరించాలి. దాన్ని భగవద్గీతలో చెప్పారు. మీరు అడిగిన ప్రశ్నకి పద్దెనిమిదో అధ్యాయం నలభై రెండో శ్లోకం ఏంటిది?
హ్మ్.
శమోదపత్తపస్సౌచం శాంతిరార్జవమేవ చ జ్ఞాన విజ్ఞానమాస్తిక్యం బ్రహ్మకర్మ స్వభావజం. అంటే ఏమిటి అర్థం చెప్తాను.
చెప్పండి.
ఎవరైతే జ్ఞానము విజ్ఞానము శుభ్రత శాస్త్ర జ్ఞానము శమో దమము ఇంద్రియాల మీద అదుపు ఉంటుందో, అంటే ఇంకా చాలా వివరాలు ఉన్నాయి. ఇటువంటి లక్షణాలు తొమ్మిది లక్షణాలు కలిగి ఉన్నటువంటి వాడు బ్రాహ్మణుడని పిలువబడతాడు.
మీకు అర్థమైందా? కేవలం పేరు చివర ఏదో ఉంటే కాదు, శమో తప తపస్సు చేయాలి, జ్ఞానం కలిగి ఉండాలి, ఆ జ్ఞానాన్ని ఆచరించాలి. శమో దప తప శౌచం, శుభ్రత ఉండాలి. శమో దమ తప శౌచం, శమో దమ తప శౌచం, శాంతి కలిగి ఉండాలి. జ్ఞాన విజ్ఞానమాస్తిక్యం బ్రహ్మ కర్మ స్వభావజం. ఇన్ని లక్షణాలు ఉంటేనే తీసుకోవాలి బ్రాహ్మణ. అంటే ఇంద్రియాల మీద అదుపు ఎలా వస్తుంది? నియమాలు పాటించడం. నియమాలు పాటించడం అంటే ఏంటి? నేను మౌనం ఉంటా ఉదయం. ఓ ఉదాహరణ చెప్తున్నా. ఓ స్వామీజీ ఉన్నారు ఎక్కడ, డి రామానాయుడు గారు వాళ్ళ ఊరు ఉందిగా, ఏ ఊరండి? ఏమిటి డి రామానాయుడు వాళ్ళ ఊరు నాన్న? పల్నాడు. పల్నాడు కాదు,
ఇక్కడ మనం
ఒక్క నిమిషం అది, అయ్యో నేను వెళ్ళాను ఆ ఊరు, అదే వెంకటేష్ వాళ్ళ సొంత ఊరు, చీరాల పక్కనే ఆ స్వామీజీ ఆశ్రమం, ప్రణవానంద స్వామీజీ అని. ఆ ఊళ్ళో ఆ స్వామీజీ రోజు పద్దెనిమిది అధ్యాయాలు భగవద్గీత చదివితేనే తింటాడు.
ప్రతిరోజు పద్దెనిమిది అధ్యాయాలు. హ్మ్.
నాలుగు గంటలు పడుద్ది, నీరసం వచ్చేస్తుంది.
హ్మ్.
మరి ఆయన రూల్ అది. నేను పొద్దున్న ఒక అధ్యాయం భగవద్గీత చదివితేనే మాట్లాడతాను.
హ్మ్.
అంటే ఇంకా చాలా ఉన్నాయి, అది మినిమం.
హ్మ్.
ఆదిత్యహృదయం చదువుతాను, శిక్షాష్టకం, ఇంకా భజన, కీర్తన, పూజ, హారతి, హోమం ఇవన్నీ ఉంటాయి. హీనపక్షం అర్జెంటుగా మాట్లాడాలంటే పన్నెండో అధ్యాయం అయితేనే మాట్లాడతాను, అలా అయితే మాట్లాడు.
హ్మ్.
అలా నియమాలు ఉండాలి. నియమాలు ఉంటే ఆటోమేటిక్గా షడ్ వర్గాలు జయించబడతాయి. నువ్వు అక్కడ మంట ఉంది, పెట్రోల్ పోసి సల్లారు సల్లారంటే ఎలా అవుతుంది? అలా. అందుకని ఉపవాసం, ఏకాదశి, ఇవన్నీ నియమాలు.
హ్మ్. హ్మ్.
నియమాలు చేస్తే ఆటోమేటిక్గా అంతేనా
నియమాలు పాటించాలి. హ్మ్. స్వామీజీ మీతో మాట్లాడటం చాలా సంతోషంగా ఉంది.
అమ్మ.
ధన్యవాదాలు స్వామీజీ.
చాలా సంతోషం తల్లి, మీరు మంచి ప్రశ్నలు అడిగారు. ఏమంటారు, సాలిడ్ అండ్ వ్యాలిడ్.
హ్మ్.
కానీ చాలా అన్ని అన్ని ఒక్కటి కూడా తేలికైన ప్రశ్న లేదు, అన్నీ విలువైనవే. ప్రతి ప్రశ్నకి గంటల కొద్దీ సమాధానం ఇవ్వచ్చు. మంచి ప్రశ్న తల్లి, నన్ను చాలా సంతోషం.
చాలా సంతోషం స్వామీజీ.
మీ అందరికీ హనుమత్ జయంతి శుభాకాంక్షలు. హరే కృష్ణ తల్లి, హరే కృష్ణ, జై శ్రీరామ్.
స్వామీజీ. జై శ్రీరామ్.
నాన్న అందరూ ఒకసారి మంత్రం చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, గోవిందా.
హరే కృష్ణ. హరే హరే.
తల్లి హరే కృష్ణ.
సరే.